Hi viewers, ఈ న్యూస్ మధ్యాహ్నం రెండు అలా చూశాను. ఇమీడియట్గా ఇద్దాం అనుకున్నా, వద్దు. యూట్యూబర్లు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, లేదంటే కొంచెం బయట సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ తాలూకు ఏదైనా న్యూస్ వచ్చిందంటే పోలీసులు ఎఫ్ఐఆర్ బయటకు వచ్చే వరకు అవదు అనిపించింది నాకు. తొందరపడి న్యూస్ ఇస్తే అయితే మన ఇమేజ్ అయినా డ్యామేజ్ అయింది, లేదా వాళ్ళ ఫ్యాన్స్ కింద వచ్చి వాళ్ళు చేసే హంగామా మామూలుగా ఉండదు. లేదు పాప ఒకవేళ న్యూస్ తప్పు అయితే అందులో ఉన్నది యాక్యురేట్ కాకపోతే అతనికి ఇబ్బంది, ఆ లేదా వాళ్ళకి ఇబ్బంది, ఆడవాళ్ళైనా. సో వెయిట్ చేశాను, ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది. అందులో ఏముందో చెప్తా. మరలా నేను ఇన్డెప్త్ వెళ్ళిపోయి కొన్ని వేరే టాపిక్స్ ఎలాగైతే నా వేలే అనాలిసిస్ చేసుకుంటూ చెప్తానో అది ఇదైతే నేను చేయను. ఇదే కాదు, ఇటువంటి కూడా ఇక మిగతా నేను చేయను. ఓన్లీ పోలీసులు ఏం చెప్పారు అది మాత్రమే చెప్తా. బట్ ఒక మాట మాత్రం చెప్తా నేను, యూట్యూబర్లైనా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ ఫేమస్ అయిన వాళ్ళైనా, బయట సీరియల్స్ అయినా, సినిమాలు అయినా, ఇంకెలాగలా మీరు కనుక ఫేమస్ అయితే దయచేసి గుర్తుంచుకోండి, మీకు వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది ఉన్నా, కోటి మంది ఫాలోవర్లు ఉన్నా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళతో మీరు ఏ మాత్రం హద్దులు దాటి కనుక ఉన్నారో, అది అవతల వాళ్ళు కూడా ఇష్టం ఉన్నా సరే, మీరు ఆ వేళ రెండు చేతులు కలిస్తే చప్పట్లు అనే వేళ మీరు ఎంజాయ్ చేసినా కానీ అవతల ఎక్స్పెక్టేషన్ కనుక ఏమాత్రం మీకు తగ్గట్టుగా లేకపోయినా, that means వాళ్ళు ఒకటి అనుకున్నారు, అది మీరు అనుకోవాలి, వాళ్ళు దానికి ఫిక్స్ అయ్యి ఉన్నారు, మీరేం కాదు కూడదు అంటున్నారు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు గతంలో మీకు ఇష్టపడి వాళ్ళు ఏదైనా చేసినా సరే అది మాకు ఇష్టం లేకుండా జరిగిందంటారు, వెళ్ళి కేసు పెడతారు. అండ్ ప్రూఫ్లు ఉంటాయి, అడ్డంగా బుక్ అవుతారు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇన్ కేస్ వాంటెడ్గా చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేను మరలా వాళ్ళు కూడా సెలబ్రిటీ స్టేటస్ని యూజ్ చేసుకొని అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు మోసం చేసే వాళ్ళు ఉంటారు. శారీరకంగా కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, ఇలా మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు గతంలో. సో వాంటెడ్గా వీళ్ళు మోసం చేస్తారు. కొన్నిసార్లు అవతల వాళ్ళు వాళ్ళు మోసపోయారు కాబట్టి వాళ్ళు కేసులు పెడతారు. సో రెండు వర్షన్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. సో ఇది దీనికి సంబంధించి నేను జనరల్గా రఫ్గా చెప్పింది, ఓవరాల్గా చెప్పింది. ఇప్పుడు ఈ కేసు సంబంధించి అసలు ఏమైంది నేను సింపుల్గా చెప్తే, దాని తర్వాత నిజమా అబద్ధమా ఎంతవరకు ఏంటనేది ఇక పోలీసులు కోర్టులు డిసైడ్ అవుతాయి. కోలా చంద్రశేఖర్ సాయి కిరణ్, సింపుల్గా చందుగాడు, పక్కింటి కుర్రాడు అని చెప్పేసి యూట్యూబ్లో స్మార్ట్ దాన్ని ఏమంటారు షార్ట్ వీడియోలో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా బాగానే పరిచయం కుర్రాడు. నేను కూడా చూసాడు గతంలో. ఈ మధ్య అతను కనిపించట్లా, సినిమాల్లో I think రెండు మూడు ఏట్లు కనిపించినట్టుగా ఉన్నాడు. బాగా గ్యాప్ వచ్చినా ఎక్కడ కనిపించట్లేదు ఏందనుకుంటే ఇదిగో ఒకసారి ఈరోజు న్యూస్ ఏంటి, అది రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేను, అది ఇతని బర్త్డే పార్టీ అట. వీళ్ళది వచ్చేసి బండ్లగుడి జాగిర్ అని ఏదో అంటారు, ఆ నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చింది. ఓకే, సో అక్కడ వీళ్ళ నాన్నగారి పేరు వచ్చేసి సన్ ఆఫ్ వెంకటేశ్వరరావు ఇచ్చాడు ఎఫ్ఐఆర్ కాపీలో. ఇతని ఏజ్ కూడా తక్కువ ఉన్నట్టుంది, అరౌండ్ థర్టీ ఉన్నట్టుంది అంతే. విషయం ఏంటి అంటే ఆ బర్త్డే పార్టీకి ఒక అమ్మాయి వచ్చింది. మేబీ ఆ అమ్మాయి అప్పుడు ఇష్టపడి ఇతను కూడా కలిసి ఉన్నారా, లేదు ఇప్పుడు కేసులు ఎలాగైతే మెన్షన్ చేస్తున్నారో ఇతను ఆ అమ్మాయికి మత్తు బిల్లలు ఇచ్చేసి స్పృహ కోల్పోయాక లైంగికంగా వాడుకున్నాడా, ఇవన్నీ కోర్టులో తేలుతాయి. బట్ ఇందులో మెన్షన్ చేసింది ఏంటంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇతను వాడుకున్నాడు లైంగికంగా. ఓకే, తీరా పెళ్లి చేసుకోమని చెప్పేసి అడిగితే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేను ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత పలు సందర్భాలు అతను అడిగినప్పుడు సరే నేను చేసుకుంటా, నాకు మూడు కోట్లు కట్నం కావాలి, మూడు కోట్లు డబ్బుగా అతను డిమాండ్ చేశాడని. సో కంప్లైంట్ అంటే నన్ను నమ్మించి మోసం చేశాడు, నేను స్పృహలో లేనప్పుడు నన్ను బలాత్కారం చేశాడు. ఆ అమ్మాయి వచ్చేసి ఎస్సీ, దాంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. Section four twenty cheating and three seventy six sub section two దీనికన్నా కేసు ఫైల్ చేశారు. ఆల్రెడీ జడ్జి మీద ప్రవేశపెట్టారు. పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు, చంచల్గూడ జైల్లో ఉంచారు. ఏదోతో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా కంప్లైంట్ ఫైల్ అయింది, వాళ్ళతో పాటు ఇంకో ఇద్దరి మీద కూడా కంప్లైంట్ ఫైల్ అయింది. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆడవారైనా మగవారైనా మీరు ఎవరైనా కావచ్చు కాక, మీకు వెయ్యి మంది ఉండి ఒకళ్ళు ఉన్నాయి, కోటి మంది ఫాలోవర్లు ఎలా అయినా ఉన్నాయి, మీకు మీరు సెలబ్రిటీ మీరు ఫీల్ అవుతూ ఉండి ఎట్లయినా ఉండి, బాబు ఆరు అమ్మ మీ వల్ల మీ ఇంట్లో ఇబ్బంది పడకుండా చూసుకోండి. అండ్ గుడ్డ కాల్చి మీదేసే వాళ్ళు ఉంటారు, లేదా మీరు కకృతి పడి మీరు చీటింగ్ చేసేవాటికి ఎవరో ఒకరు బయట పెట్టే సందర్భాలు కూడా ఉంటాయి. సో ఇది ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటే నాకు న్యాయం చేయాలి, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, నన్ను వాడుకున్నాడు, అండ్ మరో తీరా పెళ్లి చేసుకుందని అడిగితే డబ్బు కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఏ రోజైతే నన్ను అతను వాడుకున్నాడో ఆ రోజు అతని బర్త్డే పార్టీ, నేనైతే ఆ రోజు స్పృహలో లేను, నా స్పృహ కోల్పోయేలాగా చేసింది వాళ్ళే. ఇది కేసు. చేయి చేతిలో కెరీర్ను స్పాయిల్ చేసుకున్నాడా, లేదు ఆ అమ్మాయి ఇతని మీద కావాలని కేసు పెట్టిందా, ఇవన్నీ కూడా కోర్టులో తేలాల్సి ఉంటుంది. నేను మరలా చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా గుర్తుంచుకోండి.